Hi friends, welcome to my channel. ఈరోజు recipe ఆనియన్స్ ఎగ్ ఆమ్లెట్ అండి. అది కూడా చాలా ఫ్లఫీగా వచ్చి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ మసాలా ఆనియన్స్ ఎగ్ ఆమ్లెట్ ఎలా చేయాలన్నది ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా ఇక్కడ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నామండి. ఒక ఆనియన్ పెద్ద సైజు ఆనియన్ తీసుకుని దాన్ని వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ ఆమ్లెట్లో బాగా తగిలి టేస్టీగా అయితే ఉంటుందండి. పెద్ద ముక్కలు కట్ చేసుకోకూడదు. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని ఉంచుకున్నాము. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులో పాలు, కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకున్నామండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా అందులో వేసుకున్నాము. ఇక్కడ మేము ఆమ్లెట్కి త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాము. ఇలా కొంచెం ఎక్కువ ఎగ్స్ తీసుకోవడం వల్ల ఆమ్లెట్ ఫ్లఫీగా వచ్చి టేస్ట్ అయితే బాగుంటుందండి. మీకు వన్ వన్ ఆర్ టూ ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు తీసుకుని అందులో జీలకర్ర వేసుకున్నాము, కొంచెం పసుపు వేసుకున్నాము, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకుని కొంచెం ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇక్కడ మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఈ కొత్తిమీర కూడా వేసుకో వేసుకోవాలి. కొంచెం మంది ఇష్టపడేవారు టమాటా ముక్కలు కూడా వేసుకుంటారు, అది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు. ఇవన్నీ కూడా అందులో వేసుకుని కొద్దిగా కలుపుకోవాలి కొంచెం. ఇందులో మనం ఇప్పుడు తీసుకున్న ఈ ఎగ్స్ అన్నవి కూడా అందులో వేసేసుకోవాలి. ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి త్రీ ఇవన్నీ తీసుకున్న ఎగ్స్ అన్నీ కూడా పగలగొట్టుకుని ఇలాగా వేసేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉన్న గుడ్లు చూసుకుని వేసుకోవాలండి. ఈ మధ్య కొన్ని ఎగ్స్ అన్నవి ఇలా ఫ్రెష్గా ఉండట్లేదు. మనకి ఫ్రెష్గా ఉన్నదా లేదా అన్నది ఈ రకంగా అయితే తెలుస్తుందండి. చందమామ అంతా ఇలా ఉంటే అది ఫ్రెష్గా ఉన్నట్టు, అలా కాకుండా మొత్తం స్ప్రెడ్ అయ్యి కొంచెం కలర్ అయ్యి మారుతాయండి. కాబట్టి చూసుకోవడం బెటర్. మనం ఇక్కడ తీసుకున్న త్రీ ఎగ్స్ కూడా అందులో వేసేసుకుని అది బాగా ఇక్కడ హ్యాండ్తో అయితే మిక్స్ చేసుకున్నారు. మనం విస్కర్తో అన్నా లేకపోతే ఫోర్క్తో అన్నా మీకు బాగా అయితే కలుపుకోవాలి ఏ రకంగా అన్నా. కానీ హ్యాండ్తో ఇలాగా కలుపుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మసాలా అనేది యాడ్ చేసుకోవచ్చండి. ధనియాల పొడి కానీ, చికెన్ మసాలా కానీ, గరం మసాలా కానీ ఏదొకటి కొద్దిగా అయితే యాడ్ చేసుకోవచ్చండి. దానివల్ల టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ నీసు వాసన రాకుండా మంచి మంచిగా మసాలా ఫ్లేవర్ అది తెలుస్తూ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ఇష్టపడేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే కొద్దిగా తక్కువ వేసుకోండి, కాకపోతే వేసుకోండి. అలాగే స్టవ్ వెలిగించి ఇక్కడ మూకుడైతే పెట్టుకున్నామండి. ఇది ఈ కలుపుకున్న మిశ్రమం కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే అన్ని ఉప్పు కారం మసాలా ఇవన్నీ కూడా ఆనియన్స్ ముక్కలు అన్నీ కూడా బాగా కలిపేలాగా ఇలాగా హ్యాండ్తో అయితే మేము ఈ రకంగా వీడియోలు చూపిస్తున్నట్లుగా చేస్తున్నాము. మీరు ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ అయినా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఈ మూకుడులో ఈ ఆమ్లెట్ త్రీ ఎగ్స్ వేసాం కాబట్టి ఫ్లఫీగా కావాలి కాబట్టి ఇక్కడ మూకుడులో అయితే వేసుకుంటున్నాము, బాగుంటుంది అనేసి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఈ రకంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆమ్లెట్ అంతా కూడా ఈ ఈ ప్యాన్కి అంతా కూడా పట్టేలాగా కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. స్టవ్ ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో అయితే కలర్ వచ్చేసింది కానీ లోపలంతా కుక్ అవ్వదు. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. కొంచెం కళాయి అంతా ఇలా మిక్స్ అయ్యేలాగా అనుకుని దీనిపైన మూత పెట్టేసి చిన్న సెగ మీద చిన్న మంట మీద ఇదంతా కూడా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ రకంగా అయితే ఉంది. అంటే ఒకవైపునంతా కూడా కాలింది. సో కొంచెం ఆయిల్ వేసుకుని ఒకసారి టర్న్ చేసేసుకోవాలండి. ఇలాగా చూడండి, టర్న్ చేసేసుకున్నాము. ఎక్కడ కుక్ అయిందా లేదా అన్నది చూస్తున్నాము. రెండు వైపులా కూడా చూసుకుని కుక్ అయిపోతే వేరే వైపు కూడా టర్న్ చేసేసుకోవడమేనండి. చూడండి, ప్యాన్కి ఎక్కడ పట్టుకోకుండా ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, ఫ్లఫీ ఆనియన్స్ ఆమ్లెట్ అయితే రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you అండి.
Thanks for watching.